మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో సింహంలా సింహంలా లండన్లో ఎంట్రీ ఇచ్చిన జగన్ ఒక్కసారిగా అక్కడ ఉన్న వారందరూ కూడా సో ఈయనకి ఘన స్వాగతం అయితే పలికారనమాట. లండన్లో సీఎం జగన్కు ఘన స్వాగతం లభించింది. వాతావరణం అనుకూలించక నాలుగు గంటలు ఆలస్యంగా అక్కడ ల్యాండ్ అయితే అయ్యారు. తొలుత నెదర్లాండ్లోని ఆమ్స్టర్డామ్లో ల్యాండ్ అయిన విమానం ఆ తర్వాత లండన్ చేరుకున్న సీఎం కుటుంబం. జై జగన్ నినాదాలతో మార్మోగిన లూటన్ ఎయిర్పోర్ట్. వైఎస్ఆర్సీపీ లండన్ విభాగం సభ్యులను పేరు పేరున పలకరించిన సీఎం జగన్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, లండన్లోని లూటన్ విమానాశ్రయం వద్ద సీఎం జగన్ అయితే బయటకైతే వస్తున్నారన్నమాట ఈ విధంగాన. సో ఆయన వస్తున్న సరికి అక్కడ జనాలైతే గుమ్ము కూడిపోయి జై జగన్ జై జగన్ నినాదాలతో మారు మోగిందనమాట ఆ ఏరియా అంతా కూడానా. సో లండన్ అంతా కూడానా. సో సింహం సింగిల్గానే వస్తుంది, సింహం ఎక్కడికి వెళ్ళినా సింహం అన్నట్టుగా ఈ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు. సో జగన్ ఫ్యాన్స్ అందరూ కూడా మనకు ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.